అందరూ Thumbs up, thumbs up.
నేడు 10వ తరగతి ఫలితాల విశ్లేషణలో ప్రతి ఏటా ఆదోని పట్టణంలో కిడ్డీస్ అగ్రస్థానంలోనే ఉంటుంది. ప్రతి ఏటా ఈ ఏటా కూడా 597 మార్కులతో టౌన్ ఫస్ట్ మరియు రాష్ట్రంలో 4వ మార్కు సాధించిన దేవరకొండ సలీమాకు ఈ సందర్భంగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. అలానే దేవరకొండ సలీమాకు 600కు గాను 597 మార్కులకు రావడానికి కారణమైన వారి తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంగా మేము నమస్కారాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ ఫలితాలకు కృషి చేసిన ప్రతి ఉపాధ్యాయుని కూడా మేము ఈ సందర్భంగా అభినందిస్తున్నాము. ఈ ఫలితాలు ఎప్పుడు కూడా ఆదోనిలో మాకు మేమే పోటీ అనేలాగా ఉంటాయని చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాం. గత ఏడు కూడా 597 మార్కులతో టౌన్ ఫస్ట్ గాను, రాష్ట్రంలో మూడవ మార్కుగాను, ఈ ఏటా కూడా టౌన్ ఫస్ట్ మరియు రాష్ట్రంలో నాలుగవ మార్కుగా సాధించి చూపించిన ప్రతి ఉపాధ్యాయునికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాము. అలానే ఇలాంటి అత్యుత్తమ ఫలితాలు సాధించిన ప్రతి విద్యార్థి కూడా జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారిని కూడా మేము అభినందిస్తున్నాము. ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని మేము కూడా ఆశిస్తూ, అంతేకాకుండా ఒకసారి ఫలితాల విశ్లేషణ చేసినప్పుడు 597 ఒక స్టూడెంట్తోను, 595 అండ్ అబవ్ 5 మందితోను, 596 అండ్ అబవ్ ముగ్గురుతోను, 590 అండ్ అబవ్ 24 మందితోను, 580 అండ్ అబవ్ 68 మందితోను, 570 అండ్ అబవ్ 102 మంది విద్యార్థులతో ఉండడము అనే ఫలితాలు మరో స్కూలుకు సాధ్యము కాని ఫలితాలు ఒక కిడ్డీస్కే సొంతము అయినాయని చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే 500 ఆ పైన మార్కులు సాధించిన విద్యార్థులు 208 మంది ఉండరు. రాసిన విద్యార్థులు 249 మంది అయితే 208 మంది విద్యార్థులు 500 ఆ పైన మార్కులు సాధించారు. అంటే ప్రతి 10 మందిలో 8 మంది విద్యార్థులు 500 మార్కులు సాధించినారంటే ఇలాంటి ఫలితాలు రాష్ట్రంలో మరో ఏ సంస్థకు రావు. వాటికంటే మెరుగైన ఫలితాలు మేము ఉండామని చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాము. మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు. నా పేరు కేశవనారాయణ రెడ్డి, కిడ్డీస్ విద్యా సంస్థ. Thank you very much sir.
Sir, total strength.
Sir, మన స్కూల్లో టోటల్ స్ట్రెంత్?
249 మంది విద్యార్థులు పరీక్షకు హాజరైతే 249 మంది విద్యార్థులు పాసు కావడం జరిగింది. 100% ఉత్తీర్ణతతో ప్రతి ఏటా గత 15 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ప్రతి ఏటా 100% ఉత్తీర్ణత, ప్రతి ఏటా టౌన్ ఫస్ట్ స్టేట్ మార్కులతో కిడ్డీస్ విద్యా సంస్థలు ఎప్పుడూ ముందే ఉంటాయి. అంటే.